సెక్షన్ స్టార్ట్ చేసుకుందాము. అందరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందు ఆసీనుడైన తండ్రి, మహాగణుడ, సర్వోన్నతుడా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉండి నా నామంలో ప్రార్థన చేస్తూ ఉంటారో వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చిన దేవుడు తండ్రి, మీరు మా మధ్యలో ఉన్నందుకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. ఈ సెక్షన్ అందరిలో మీరే తోడ ఉండండి. వచ్చిన బిడ్డలను దీవించండి, రాని బిడ్డలను త్వరపెట్టి నడిపించండి. ఎత్తబడుతున్న వాక్యాన్ని పిల్లల హృదయాల్లో ఫలింపచేస్తూ సమస్తమును నీ చిత్త ప్రకారంగా ముందుకు తీసుకెళ్ళమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఈరోజు మనము మత్తయి సువార్త 21వ అధ్యాయము మొదటి నుండి ఈరోజు స్టార్ట్ చేసుకుందాము. మొదటి వచనాన్ని ఎవరైనా చదవండి, ప్రేరేపించబడిన వాళ్ళు.
తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవచెట్ల కొండ.
తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుట ఉన్న గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన యెడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను.
ఓకే సిస్టర్ చాలు.
వెంటనే అతడు వాటిని తోలు పెట్టునని చెప్పి వారిని పంపెను.
ఓకే సిస్టర్ చాలు. 21వ అధ్యాయం మొదటి నుండి ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఓకే, 21వ అధ్యాయం మొదటి వచనం నుండి 11 వచనాల వరకు. దీంట్లో మనము యేసుక్రీస్తు గురించి మనం రెండు విషయాలు నేర్చుకోవాలి. మొదటిది ఏంటంటే, ఆయన నార్మల్గా యేసుక్రీస్తు స్టార్టింగ్ నుండి, ఇప్పుడు మీరు మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుండి ఇప్పుడు మనం ఎక్కడున్నామో 21 అధ్యాయాల వరకు చూస్తే, ఎక్కడనైనా యేసుక్రీస్తు నేను రాజును, నేనే దేవుణ్ణి, పరలోకం నుండి దిగొచ్చినటువంటి దేవుని నేనే, లేఖనాల యొక్క నెరవేర్పు నేనే. ఏదైతే మీరు స్టార్టింగ్ నుండి మీరు లేఖనాలను, పాత నిబంధనలో ఉన్నటువంటి లేఖనాలు, యేసుక్రీస్తు ఒక రాజు వస్తాడు, మనకి ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు అనేసి మీరు చదువుకున్నారు కదా, ఆ యొక్క లేఖనాల యొక్క నెరవేర్పు నేనే అని యేసుక్రీస్తు ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ 21వ అధ్యాయానికి వచ్చేసరికి మనకు 21వ అధ్యాయంలో యేసుక్రీస్తు స్వయంగా తనకు తానుగా నేనే రాజును. ఇది మనకి యెరూషలేములో యేసుక్రీస్తు ప్రయాణం చేసింది. ఇది చివరి వీక్ అన్నమాట. ఈ యొక్క చివరి వీక్లో ఆ యొక్క యెరూషలేములో అక్కడ ఉన్నటువంటి యూదులందరికీ కూడా యేసుక్రీస్తు తనను తాను కనుపరుచుకుంటాడు ఈ యొక్క 21వ అధ్యాయంలో. ఇంకా ఆయన చివరి గడియలు, ఆయన వచ్చినటువంటి వర్క్ కంప్లీట్ కావడానికి చివరి వీక్ అన్నమాట. ఇది చివరి వీక్ అని అంటే ఇంకా ఈ యెరూషలేములో ఇంకా ప్రయాణం చేసి అక్కడ యూదులతో ఉండడం కానీ అద్భుతాలు కానీ అవన్నీ కూడా ఏంటంటే ఇక చివరిగా అక్కడ నుండి ఆ యెరూషలేముకి వచ్చిన తర్వాత ఆయన పెద్దల చేతికి అప్పగించబడము, ఆయన యొక్క మరణ గడియ అనేది ఇక దగ్గరికి వచ్చినటువంటి వీక్ అన్నమాట.
అయితే ఇక్కడ మనకి స్టార్టింగ్ నుండి ఎక్కడ కూడా యేసుక్రీస్తు నేనే రాజును, నేనే దేవుణ్ణని ఆయన చెప్పుకోలేదు. కానీ ఈ యొక్క అధ్యాయంలో 21 నుండి 11 వరకు ఆయన చెప్పుకున్నట్టుగా మనకి కనిపిస్తుంది. చెప్పుకోవడం అంటే ఆయనే రాజు అనేసి అక్కడ ఆ యొక్క యెరూషలేములో ఉన్న వాళ్ళందరూ కూడా, అది ఎప్పుడు అని అంటే పస్కా పండుగ దినాలు అప్పుడు వాళ్ళకి ఆ పస్కా పండుగ దినాలప్పుడు ఏంటిదంటే యెరూషలేములో ఉన్న వాళ్ళందరూ కూడా యెరూషలేము చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా గ్యాదర్ అవుతారు అన్నమాట. గ్యాదర్ అయ్యి అది చాలా పెద్ద పండుగ వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళని దేవుడు అది అన్య దేశంలో నుండి నడిపించిన విధానం కానీ వాళ్ళు దేవునికి కృతజ్ఞతగా చెల్లించుకునేటువంటి రోజు అన్నమాట. అది చాలా గొప్పగా వాళ్ళు చేసుకునేటువంటి పండుగ. ఆ పండుగన ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా గ్యాదర్ అవుతారు కనుక అక్కడ యేసుక్రీస్తు తనను తానుగా మొదటగా ఆయన రాజుగా పరిచయం చేసుకున్నటువంటి అధ్యాయం ఇది. పస్కా పండుగ గురించి కూడా మనము దీంట్లో నేర్చుకోవచ్చు. ఓకే, ఒకసారి చూడండి, మొదటి నుండి చూడండి. తర్వాత యెరూషలేమునకు సమీపించి ఒలివ చెట్ల కొండ దగ్గర ఉన్న బెత్పగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. ఆయన ఫస్ట్ మొదటగా ఎక్కడ నుండి ప్రయాణం, ఆయన ప్రయాణం ఎలా చేసుకుంటూ వస్తున్నాడంటే మనకి 20వ అధ్యాయము మనకి 20వ అధ్యాయం 29వ వచనంలో చూస్తే ఎక్కడున్నాడు ఆయన? యెరికో పట్టణంలో ఉన్నాడు. యెరికో పట్టణం నుండి ప్రయాణం చేస్తూ 21కి వచ్చేసరికి ఎక్కడికి వచ్చాడు అని అంటే యెరూషలేముకు వచ్చాడు. యెరూషలేముకు వచ్చిన తర్వాత మొదటి ఊరు ఏదంటే బెతేనియా లేదా బెత్పగేకు. ఇక్కడ బెత్పగేకు అని ఉంది, కొన్ని చోట్ల బెతేనియా అని కూడా ఉంటుంది. ఓకేనా? యెరూషలేముకు ఎక్కడి నుండి అని అంటే యెరికో నుండి ప్రయాణం చేస్తూ అక్కడ ఒక ఇద్దరు గ్రుడ్డి వారిని స్వస్థపరిచి ప్రయాణం చేస్తూ ఎక్కడికి వచ్చాడంటే యెరూషలేముకు వచ్చాడు. యెరూషలేముకు వచ్చిన తర్వాత మొదటి ఊరు ఇది. ఆ తర్వాత యెరూషలేములోనికి ప్రవేశిస్తాడు. ప్రవేశించిన తర్వాత జరిగింది ఏంటంటే తనను తానుగా రాజుగా కనపరుచుకుంటాడు. దానికంటే ముందుగాల యేసుక్రీస్తు యెరూషలేమునకు వెళ్ళడానికంటే ముందు యెరూషలేమునకు ఇంకా ఇది యెరూషలేమునకు వచ్చినటువంటి రోజు అన్నమాట. యెరూషలేముకు వెళ్ళడానికంటే ముందు మనము 12వ అధ్యాయంలో కానీ అది 17వ అధ్యాయంలో, 16వ అధ్యాయంలో, 20 అధ్యాయంలో యెరూషలేముకు వెళ్ళడానికి అంటే ఆయన యెరూషలేమునకు వెళుతాడు. యెరూషలేముకు వెళ్ళిన తర్వాత జరిగేటువంటి ఆయనను అప్పగించేటువంటి విషయాలన్నీ కూడా యేసుక్రీస్తు ముందుగానే వీళ్ళకి తెలియజేస్తాడు. అంటే యెరూషలేముకు వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అనే విషయాలను మనకి 16వ అధ్యాయంలో చూసుకున్నాం. ఇదే మత్తయి సువార్త 16:21 చదవండి ఎవరైనా. మత్తయి సువార్త 16:21.
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి.
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా.
ఓకే సిస్టర్, చాలు. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా. యెరూషలేముకు రావడానికంటే ముందే 16వ అధ్యాయంలో, 17వ అధ్యాయంలో, 20వ అధ్యాయంలో దేవుడు క్లియర్గా చెప్పాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగే విషయాలను ముందుగానే చెప్పాడు. ఏం జరుగుతుంది వెళ్ళిన తర్వాత? ప్రధాన యాజకులకు, శాస్త్రులకు ఆయన అప్పగించబడతాడు. అప్పగించబడిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు రోమా సామ్రాజ్యానికి యేసుక్రీస్తును అప్పగిస్తారు. వాళ్ళంతట వాళ్ళు రాళ్ళు రువ్వి చంపే అవకాశం ఉంది వాళ్ళకి, కానీ వాళ్ళు చంపరు. చంపకుండా రోమియోలకి యేసుక్రీస్తుని అప్పగిస్తే వాళ్ళు ఏం చేస్తారు? యేసుక్రీస్తుని సిలువ వేస్తారు అనే విషయాలను దేవుడు చాలా చోట్ల అంటే మనం చదువుకున్న దాంట్లో, అంటే మనకు అయిపోయినటువంటి అధ్యాయాలలోనే మనం చూసుకుందాము. ఓకేనా? 17వ అధ్యాయంలో కూడా దేవుడు చెప్తాడు. 17:22 చదవండి. మత్తయి సువార్త 17వ అధ్యాయము 22వ వచనం.
వారు గలిలయలో సంచరించుచుండగా యేసు మనుష్యకుమారుడు మనుష్యుల చేతికి అప్పగించబడబోవుచున్నాడు, వారాయనను చంపుదురు, మూడు దినముల ఆయన లేచునని వారితో చెప్పగా వారు బహుగా దుఃఖపడిరి.
ఓకేనా, చాలు. 22 చూడండి. వారు గలిలయలో సంచరించుచుండగా యేసు మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడబోవుచున్నాడు, వారాయనను చంపుదురు, మూడవ దినమున ఆయన లేచునని వారితో చెప్పగా వారు బహుగా దుఃఖపడిరి. అప్పటికి కూడా ఇంకా శిష్యులకు యేసుక్రీస్తు యొక్క ఆయన గురించి అర్థం కాలే. ఆయన గురించి అర్థమైతే వాళ్ళు ఏడవరు. అందుకే దేవుడు సిలువ వేసినప్పుడు అక్కడ ఉన్న స్త్రీలందరూ కూడా రొమ్ము కొట్టుకొని ఏడుస్తూ ఉంటే ఆయన ఒక మాట అంటాడు, మీరందరూ ఎందుకు ఏడుస్తున్నారు? నా నిమిత్తం మీరు ఏడవకూడదు, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవమని చెప్తాడు. ఎందుకు ఆ మాట చెప్పాడు అని అంటే, నేను వచ్చినటువంటి వర్క్ సక్సెస్ఫుల్గా నేను కంప్లీట్ చేశాను, నేను నిత్య జీవానికి వెళ్ళిపోతున్నాను, కాబట్టి అది సంతోషకరమైన వార్తనే. మీరు ఏడవండి, మీ పిల్లల కోసం ఏడవండి. ఎందుకు మీరు మీ పిల్లల కోసం ఏడవాలి అంటే, మీరు కూడా ఈ లోకానికి మీరు కూడా ఈ లోకంలో జీవిస్తున్నారు కనుక తండ్రి మిమ్మల్ని ఎందుకు పంపించాడో ఆ వర్క్ను మీరు కూడా కంప్లీట్ చేసుకొని యేసుక్రీస్తులాగా మరణం అనే మా ద్వారము ద్వారా నిత్య జీవానికి చేరుకోను లాగున మీ పిల్లల యొక్క ఆత్మరక్షణ కొరకు, మీ ఆత్మరక్షణ కొరకు మీరు ఏడవండి అనేసి అక్కడ చెప్తాడు దేవుడు. ఇక్కడ కూడా వాళ్ళకి ఆయన మరణాన్ని గురించి ఏడుస్తున్నారు అంటే వీళ్ళకి కూడా శిష్యులకు అప్పటి వరకు కూడా ఇంకా ఆయన ఒక మరణాన్ని గురించినటువంటి ఆ యొక్క జ్ఞానం అనేది వాళ్ళకి ఇంకా రాలేదని మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే ఆయన ఈ లోకంలో శ్రమలు పడి అయిపోయిన తర్వాత ఇప్పుడు మీ చుట్టాలు, మీ బంధువులు కానీ, మీ పిల్లలే కానీ ఒక ఐఏఎస్ డాక్టర్ కానీ ఆఫీసర్ కానీ అయ్యింది అనుకోండి, మీరు ఏం చేస్తారు? ఒక సంతోషకరమైనటువంటి వార్త అది. అప్పుడు మీరు ఏం చేస్తారు? స్వీట్లో ఏదో ఒకటి కొనిచ్చి, అంటే ఏదో ఒకటి తీసుకెళ్ళి వాళ్ళ నోట్లో పెట్టేసి హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళని హత్తుకుంటారు. అదేవిధంగా ఇక్కడ యేసుక్రీస్తు కూడా ఏంటిది, నిత్య జీవానికి అంటే ఆయన ఈ లోకానికి వచ్చిన వర్క్ను కంప్లీట్ చేసి మరణం అనేటువంటి మార్గం ద్వారా ఆయన నిత్య జీవానికి వెళ్తున్నాడు, తండ్రి యొద్దకు వెళ్తున్నాడు. కాబట్టి వాళ్ళకి అర్థం కాలేదు. యెరూషలేముకు వెళ్ళిన తర్వాత ఆయన అప్పగింపబడతాడు, ఆయన మరణిస్తాడు, తిరిగి లేస్తాడు అనే విషయాన్ని చూసినప్పుడు వీళ్ళకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకు అంటే శారీరకంగా ఆయన దూరం అవుతున్నాడు కాబట్టి. ఇదే మత్తయి సువార్త 20:17 కూడా చదవండి. మత్తయి సువార్త 20వ అధ్యాయము 17వ వచనం.
యేసు యెరూషలేమునకు వెళ్ళియున్నప్పుడు ఆయన 12 మందిని శిష్యులను ఏకాంతముగా తీసుకొని పోయి మార్గమందు వారితో ఇట్లనెను: ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాము. అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకు శాస్త్రులకు అప్పగించబడును. వారు ఆయనను మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకు కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు.
ఓకేనన్న, చాలు. ఇక్కడ కూడా ఏంటిది, ఇక్కడ కూడా ఆయన ఒక యెరూషలేముకు వెళ్ళిన తర్వాత జరిగేటువంటి విషయాలన్నీ కూడా ఆయన తెలియజేశాడు. ఓకేనా? ఇప్పుడు యేసుక్రీస్తు ఎందుకు యెరూషలేముకు ప్రయాణం చేశాడు అని అంటే తనను తాను మరణానికి అప్పగించుకోవడం కొరకు, మరి ముఖ్యంగా అంతేకాకుండా తండ్రి యొక్క చిత్తాన్ని ఆయన నెరవేర్చినటువంటి ఒక మంచి కుమారుడుగా, ప్రియమైన కుమారుడుగా తండ్రికి మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన యెడల అవి ప్రభువునకు కావలసినవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలి పెట్టునని చెప్పి వారిని పంపెను. ప్రవక్తలను చెప్పబడిన నెరవేరినట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహిక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. ఇక్కడ ఆయన అంటే తనను తాను రాజుగా కనపరుచుకోవాలి అని అంటే, ఇప్పుడు రాజు, ఇప్పుడు నార్మల్గా రాజులు అంటే అప్పటి కాలంలో కానీ ప్రజెంట్ కాలంలో కానీ రాజు అని అంటే, రాజులు అంటే వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఇప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు కానీ సద్దూకయ్యులు కానీ యేసుక్రీస్తును యూదులు నమ్మకపోవడానికి గల కారణం ఏంటి అంటే, వాళ్ళకి పాత నిబంధనలో మీ కొరకు ఒక యూదుల రాజు పుడతాడు, ఆయన మీకంటూ ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేస్తాడు అనేసి పాత నిబంధనలో ఉంటుంది. వాళ్ళ యొక్క ఆలోచనలు, ఊహలు ఎలా ఉన్నాయంటే, మనకు రాజు అంటే రాజగృహాలలోనే పుడతాడు, రాజు అంటే ఒక ప్రత్యేకమైన రాజ్యాన్ని ఏర్పాటు చేయడం అంటే ఒక ప్రత్యేకంగా మనకు ఇప్పుడు మనం దాసత్వంలో ఉన్నాం కనుక మనకు ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యాన్ని ఏర్పాటు చేసి మన కష్టాలన్నీ తీసివేసి మనం కూడా ఒక రాజుల్లాగా, ఇప్పుడు రాజులు ఆ కాలంలో ఎలానైతే బ్రతికారో మనము కూడా అలా బ్రతుకుతాము అనేటువంటి ఆలోచన ఎవరిలో ఉంది? యూదుల్లో కానీ పరిసయ్యులు సద్దూకయ్యుల్లో ఉంది. కానీ వాళ్ళు అనుకున్న దానికి, వాళ్ళు పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్కి యేసుక్రీస్తు జీవిత విధానానికి సింకు కాదు. వాళ్ళ యొక్క ఎక్స్పెక్టేషన్స్ అన్నీ వేరుంటాయి. యేసుక్రీస్తు జీవన విధానము చాలా, ఆయన పుట్టడమే చాలా బీద కుటుంబంలో, అంటే చాలా పేదవాడిగా పుట్టేసి మనుషుల్లాగానే వాళ్ళ మధ్యలో సంచరిస్తూ మనుషుల్లాగానే అన్నీ కూడా చేస్తూ ఉంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా ఏంటంటే వ్యతిరేకంగా ఉండడం వలన క్రీస్తుని వాళ్ళు అంగీకరించలేకపోతారు. ఇక్కడ కూడా చూస్తే ఒక రాజు అని అంటే ఒక రాజుకున్నటువంటి క్వాలిటీస్ కానీ, ఇప్పుడు ఒక రాజు అని అంటే అప్పుడు పారసీకులు, మాదీయులు వీళ్ళందరూ కూడా అది ఇప్పుడు హేరోదు the great కానీ, హేరోదు 1, 2 అని ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏంటి, వాళ్ళకంటూ ఒక అధికారాలు ఉంటాయి. వాళ్ళకు ఒక ప్రత్యేకమైన స్థానం, వాళ్ళ కింద చాలా సైన్యం ఉంటుంది, రథాలు గుర్రాలు అవన్నీ కూడా వాళ్ళకి చాలా ఉంటాయి. వాళ్ళకి ఆస్తులు కూడా అంటే సంపదలు అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఒకరికి ఇద్దరు ముగ్గురు భార్యలు ఉంటారు. అలా ఏంటంటే వాళ్ళు చాలా లగ్జరీ లైఫ్ ఉంటుంది. ఇక్కడ ఈ రాజుని చూస్తే మనకి ఏం లేనట్టుగా, కనీసం ఆయనకు సొంత గాడిద కూడా లేదు. వేరే వాళ్ళ తీసుకొచ్చి ఆయన రాజు అని కనపరుచుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా వీళ్ళకు వ్యతిరేకంగా ఉండడం వలన ఇక్కడ యేసుక్రీస్తు నేనే రాజును అని కనపరుచుకున్న కూడా వాళ్ళు నమ్మలేకపోయారు. ఈ సంఘటన తర్వాతనే కదా ఆయనను సిలువకు అప్పగిస్తారు. ఆయన కూడా వాళ్ళు నమ్మలేదు అని అంటే వాళ్ళు పెట్టుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్స్కి యేసుక్రీస్తు ఉన్నదానికి వాళ్ళకి కుదరలేదన్నమాట. అయితే ఇక్కడ అంటే రాజుల యొక్క పరిస్థితి అంటే రాజుల యొక్క అంటే నార్మల్గా శారీరకంగా చూస్తే ఉన్నత స్థానంలో వాళ్ళు ఉంటారు. కానీ ఆత్మపరంగా చూస్తే వాళ్ళలో గర్వం ఉంటుంది, అహంకారం ఉంటుంది, క్షమించలేని గుణం ఉంటుంది. పేదవాళ్ళను కూడా హింసిస్తారు. వాళ్ళకి ఎంత ఉన్నా కూడా వాళ్ళు రాజ్యాలను ఏలడం కొరకు, రాజ్యాలను పరిపాలన చేయడం కొరకు ఇతరులనైనా వాళ్ళు చంపేస్తారు. వాళ్ళకు రాజ్యం కావాలంటే ఇతర రాజ్యాలను ఆక్రమించుకోవాలంటే అలా ఎంతమంది ఉన్నా కూడా అది కఠినమైనటువంటి హృదయాలు. కఠినమైనటువంటి హృదయాల వల్ల ఏం చేస్తారంటే వాళ్ళకు కావాల్సింది ఏంటిది, వాళ్ళకు రాజ్యం ఏర్పడాలి, వాళ్ళకు కావాల్సినటువంటి రాజు అంటే వాళ్ళకు రాజ్యం కావాలి, ఆ ప్రజలందరూ కూడా వీళ్ళ సొత్తు అయిపోవాలి అని అంటే ఒక రాజ్యాన్ని ఆక్రమించుకోవాలంటే ఆ రాజ్యాన్ని పైన కొంచెం కూడా కనికరం లేకుండా మొత్తానికి వాళ్ళు చంపేసి రాజ్యాన్ని అంటే వాళ్ళు ఆక్రమించుకుంటారు. దీన్ని బట్టి చూస్తే ఏంటిది, వాళ్ళలో కనికరం కానీ, ప్రేమ కానీ, జాలి కానీ, దయ అనేది ఏం లేదు. హేరోదు గ్రేట్ సొంత కుమారులనే చంపుకున్నట్టుగా మనకి చరిత్రలో ఉంటుంది. అంటే వాళ్ళకు ఒక కనికరం అనేది ఉండదు. వాళ్ళకి ఏంటిది, వాళ్ళు అనుకున్న అంటే వాళ్ళు ఎలానైనా ఇప్పుడు వాళ్ళ యొక్క సింహాసనాన్ని ఇప్పుడు యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఉన్నటువంటి హేరోది రాజు, హేరోది గ్రేట్ అంటారు ఆయన. ఆ హేరోదు రాజు యేసుక్రీస్తు యొక్క పుట్టుకను వినగానే అతనిలో కలత వచ్చేస్తుంది. ఎందుకు అని అంటే నా సింహాసనాన్ని వేరే వాళ్ళు అధిష్ఠించకూడదు, నా సింహాసనాన్ని నేనే అంటే నేనే రాజుగా ఉండాలి, నా తర్వాత నా కుమారులు ఉండాలి, వాళ్ళ తర్వాత వాళ్ళ కుమారులు ఉండాలి. అంటే నా యొక్క వంశమే ఈ యొక్క రాజరికంలో ఉండాలి. వేరే వాళ్ళు వస్తే వాళ్ళకి సహించలేరు అన్నమాట. ఒకవేళ వస్తారని తెలిస్తే వాళ్ళని చంపేయడము. యేసుక్రీస్తుని చంపాలని చూసింది కూడా దేనికోసం అంటే దానికోసమే. అంత కఠినంగా ఉంటుంది. కానీ ఇక్కడ మనము చూసుకున్నటువంటి రాజు వేరు, ఈ లోకాన్ని పరిపాలించేటువంటి రాజు వేరు. ఓకేనా? మనం చూసుకున్నటువంటి ఈ యొక్క రాజు ఎలా ఉన్నాడు అంటే 5వ వచనంలో సాత్వికుడు. సాత్వికులు నార్మల్గా లోకాన్ని ఎవరు పరిపాలన చేస్తారు? జ్ఞానం ఉన్నవాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు, అధికంగా అన్నీ ఉన్నవాళ్ళు మాత్రమే లోకాన్ని పరిపాలన చేస్తారు అనేసి మనం అనుకుంటాం. కానీ ఈ రాజులో ఉన్నటువంటి మొదటి గుణం ఏంటంటే సాత్వికమైనటువంటి మనస్సు. ఈ యొక్క రాజుకు, భూలోక రాజుకి, పరలోక రాజుకి ఎంత తేడా ఉందో చూడండి. పరలోక ఒకసారి 2వ వచనం చూడండి. మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. కనీసము ఆయన ప్రయాణం చేయడానికి ఆయన చాలా ఎక్కడి నుండి ప్రయాణం చేశాడు, ఎక్కడి నుండి వచ్చాడంటేనే యెరికో నుండి, ఎక్కడి నుండి యెరూషలేముకు వచ్చాడు. యెరికో నుండి యెరూషలేముకు ప్రయాణమే అంటే కాలి నడకనే వచ్చి ఉండొచ్చు. అప్పుడు వాళ్ళకి ఏముంటుంది, ఏముండదు కదా. కాకపోతే ఓడలలో ప్రయాణాలు చేసేవాళ్ళు కావచ్చు. సరే, అంత దూరం నుండి వచ్చినటువంటి దేవుడు మరి ఆ యొక్క యెరూషలేము ప్రాంతాలలో ఆయన నడవలేడంటే నడవగలడు. కానీ ఎందుకు గాడిదనే తీసుకొని రమ్మన్నాడంటే ఆయన ఎంచుకున్న అంటే ఆయన ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుండి తగ్గింపు, చాలా తగ్గింపుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మీ ఎదుటనున్న గ్రామునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. మీరు అంటే ఇద్దరు శిష్యులు ఎవరు అనేది వాళ్ళ పేర్లు రాయించలేదు. కాకపోతే వాళ్ళిద్దరిని వెళ్ళేసి మీరు అంటే మీ ఎదుట ఉన్నటువంటి ఒక గ్రామానికి వెళ్ళండి, ఆ గ్రామంలో మీకు ఆ రెండు కనిపిస్తాయి, తీసుకొని రండి అని చెప్పారు. తీసుకొని రండి అని అంటే ఆ గాడిద మరి ఎవరిదై ఉండి ఇప్పుడు ఆ గ్రామానికి వెళ్తారు. ఆ గ్రామానికి వెళ్తే ఆ గాడిద ఉన్నటువంటి ఇంటి వాళ్ళు మరి ఊరుకుంటారా? అప్పుడు గాడిదలు ఇప్పుడు వాళ్ళు చాలా దూర ప్రయాణం చేయాలంటే సరుకులు అవన్నీ ఉంటాయి. వాళ్ళు దూర ప్రయాణం చేయాలంటే గాడిదల మీదనే పెట్టి వాళ్ళు ఎంత దూరమైనా కూడా వెళ్ళాలి. వాళ్ళకు ప్రయాణం చేయడానికి అప్పుడు గాడిదలను ఉపయోగించేది. అలాంటిది మరి ఆ యొక్క గ్రామానికి వెళ్ళి, ఇది మా ప్రభువు అంటే మా దేవుని అంటే మాకు కావాలి గాడిద అంటే వాళ్ళు యజమాని ఇస్తాడా? నార్మల్గా మనమేం ఇస్తామా? మన ఇంట్లో ఏదో ఒక జంతువు ఉంది, వేరే వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, అడిగితే మనం ఇస్తామంటే నార్మల్గా తీయం. ఎందుకు, మీకెందుకు, తీసుకుపోయి ఏం చేస్తారు, మాదే ఎందుకు తీసుకుపోతున్నారు, మరి మీకు ఇస్తే మాకెట్లా, మీరు తీసుకుపోయి మా గాడిదని అటే ఉంచుకుంటే మరి మాకెట్లా అనేసి మన అన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాం. అడిగి ఇస్తామో ఏమో కూడా తెలియదు. కానీ ఇక్కడ చూస్తే మీ ఎదుటిన్న గ్రామంలో వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిద దానితో ఉన్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడను, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనా మీతో ఏమైనా అయినా అవి ప్రభువునకు కావాలి ఉన్నామని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలు పెట్టునని చెప్పి వారిని పంపెను. ఎందుకు అనంటే ఒక మీరు వెళ్ళినటువంటి ఆ ఇంటి అంటే ఎవరై ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరైతే ఇంటికి పొమ్మని చెప్పాడో ఒకవేళ వాళ్ళు అడిగిల్లనుకో ఇది ప్రభువుకు కావాలి అనేసి మీరు చెప్పి వెంటనే తీసుకొని రండి అని అంటే, మరి ప్రభువుకి ఇది కావాలని అంటే వినడానికి ఆయన ఏమన్నా అక్కడ ఉన్నటువంటి ఆ శిష్యుల యొక్క చుట్టాలా ఏంది? కాదు. కాకపోతే మనకి ఈ యొక్క సందర్భం అనేది ముందుగానే పాత నిబంధనలో ఉంటుంది. పాత నిబంధనలో ఉంది అని అంటే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎక్కువగా యూదులే ఉంటారు. యూదులే ఉంటారు కాబట్టి పాత నిబంధనలో మనకి రాజు ఎలా అంటే రాజు ఎలా వస్తాడు అని అంటే గాడిద మీద వస్తాడు. మనకి ఎక్కడ ఉంటుంది ఆ సందర్భం అంటే జకరియా గ్రంథం చదవండి, 9వ అధ్యాయము 9వ వచనం చదవండి.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్ష గలవాడును దీనుడైనను గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
ఓకేరా, చాలు. ప్రతి ఒక్కరు కూడా చూడండి. అందరి దగ్గర ఉన్నాయండి బైబిల్స్? చదవండి. మీట్లో ఉన్న వాళ్ళు ఒకరు చదవండి, ఎవరైనా ఒకరు. అందరు సైలెంట్గా ఉంటున్నారు. ఇది ఒక రెఫరెన్స్ చూసుకొని క్లోజ్ చేసుకుందాము, మిగతా రేపు కంటిన్యూ చేసుకుందాము. చదవండి ఎవరైనా.
అక్క రిఫరెన్స్ చెప్పవా ఒకసారి?
జెకర్యా 9వ అధ్యాయం 9వ వచనం.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసంగా ఉండుడి. మీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి మీ యొద్దకు వచ్చుచున్నాడు.
ఓకే, చాలు thank you. Okay, ఈ యొక్క ఇది ఎక్కడ అంటే పాత నిబంధనలు. ఆల్రెడీ ఈ యొక్క ప్రవచనం అనేది ఎక్కడ ఉంది అని అంటే పాత నిబంధనలో ఉంది. ఈ యొక్క పాత నిబంధనలో జెకర్యా చెప్పినటువంటి ఈ యొక్క ప్రవచనము మనకి ఎక్కడ నెరవేర్చబడుతుంది అంటే ఎగ్జాక్ట్లీగా యేసుక్రీస్తు యొక్క జీవితంలో నెరవేర్చబడుతుంది. మీకు ఇప్పుడు అంటే మీకు మత్తయి సువార్త మొత్తం మీరు చదివినప్పుడు మీకు ఒకటే గుర్తుండాలి. మత్తయి సువార్తలో మొత్తం కూడా మత్తయి గారు రాసినటువంటి ఉద్దేశం ఒకటే. మత్తయి సువార్తలో ఎక్కువగా ప్రవచనాలను ఎత్తి చూపుతూ పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవచనాలను కొత్త నిబంధన పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవచనాలను ఎక్కువగా మనకి మత్తయి గారే రాస్తారు. మళ్ళీ మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాన్లో అంతగా ఉండదు, ఎక్కువగా మనకి దీంట్లోనే కనిపిస్తుంది. అయితే దీన్ని బట్టి చూస్తే వాళ్ళు ఇప్పుడు ఈ యొక్క శిష్యులు ఎవరైతే పోయి అడిగారో, అడిగినప్పుడు ఆ యొక్క గాడిదలను వదిలిపెట్టినటువంటి వ్యక్తికి ధర్మశాస్త్రం తెలిసి ఉన్న వ్యక్తి మాత్రమే వదిలిపెడతాడు. నార్మల్గా అయితే వేరే వాళ్ళు పంపించరు కదా, వేరే వాళ్ళు ఇవ్వరు. కానీ ఇంతో అంతో అతనికి ధర్మశాస్త్రం తెలిసి ఉంటే ఉండవచ్చు. ఎందుకు అనంటే అక్కడ ఉన్నది అనే ఏం రాయలేదు. కాకపోతే మనము కొంచెం ఆలోచించాలి. అతడు ఉత్తిగానే గాడిదలను ఎవరైనా, అది ఏ వస్తువైనా ఉత్తిగా ఎవరు ఇవ్వరు కదా, దానికి క్వశ్చన్స్ చేస్తారు, ఒకవేళ అడుగుతారు. అడిగినా కూడా మీకు ఎలా సమాధానం చెప్పాలో యేసుక్రీస్తు ఆల్రెడీ వాళ్ళకి చెప్పే పంపించాడు. కానీ ఇట్లా మనం కొంచెం ఆలోచిస్తే ఇది ఆల్రెడీ పాత నిబంధనలో ఉంది. ఇప్పుడు పాత నిబంధనలో ఉన్న విధంగా యేసుక్రీస్తు గాడిద మీద ఆయన నేనే రాజును అన్నట్టుగా ఆయన అక్కడ ప్రకటించుకుంటూ అక్కడ ప్రయాణం చేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి యూదులు, అయ్యో యేసుక్రీస్తు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది, ఆయన ఆ రోజే అంత అంటే దేవుని యొక్క ప్రణాళికలో ఎలా ఉంది అని, అంటే దేవుని యొక్క ప్రణాళికలో ఆయన ఎప్పుడు రాజుగా కనుపరుచుకోవాలో అప్పుడే కనుపరుచుకుంటాడు. అంతకుముందు శిష్యులు అంటే అంతకుముందు కొంతమంది యేసుక్రీస్తును రాజుగా ఆయనను పరిచయం చేయాలనుకుంటారు ప్రజలందరూ కూడా, కానీ ఆయన ఒప్పుకోడు. యోహాను సువార్తలో ఒక ఉంటే చదవండి. యోహాను సువార్త 6వ అధ్యాయం 15 వచనము. యోహాను సువార్త 6:15.
రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకొని పోవుచున్నారని యేసు ఎరిగి మరల కొండకు ఒంటరిగా వెళ్ళెను. సాయంకాలమైనప్పుడు ఆయన.
చాలు చాలు నాన్న చాలు. అందరు ఉన్నారండి మీట్లో? సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరు మ్యూట్ తీయండి,
ఉన్నాం సిస్టర్.
మిగతా వాళ్ళు. ఓకే, ఈ రోజు నుండి ఓకే ఓకే సరే ఓకే సరే. మీరు రాసుకున్న రెఫరెన్స్ దయచేసి ప్రేయర్ అయిపోయినాక అందరు గ్రూప్లో పెట్టండి. ఓకే, అంతకుముందు యేసుక్రీస్తును రాజుగా చేయాలి అనేసి ఇక్కడ అంటే కొన్ని సందర్భాలు కొంతమంది ఆయనను రాజుగా కనుపరచాలి అంటే ప్రజలకు చూపించాలి అని ఎవరు అంటే ఆయన గురించి తెలిసిన వాళ్ళు అందరూ కాదు. పరిసయ్యులు సద్దూకయ్యులు అయితే అసలు ఆయన నమ్మరు. కొంతమంది ఆయన రాజు అని ఇప్పుడు పేతురు గారు గుర్తించగలిగాడు. పరలోకం నుండి వచ్చినటువంటి అంటే క్రీస్తు ఆయన అనేసి శిష్యులు కూడా చెప్పలేకపోయారు. కొంతమంది 12 మందిలో 11 మంది కూడా చెప్పలేకపోయారు. కానీ పేతురికి తండ్రి ఆ యొక్క మర్మాన్ని తెలియజేశాడు. అలా కొంతమంది ఏం చేశారంటే ఈయనను కనపరచడం కోసం, ఆయన ఈయనే రాజు అని కనపరచడం కోసం ట్రై చేసినా కూడా ఆయన అక్కడ ఒప్పుకోలేదు. రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకొని పోవుచున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను. కానీ ఇక్కడ మాత్రం 21 మత్తయి సువార్త 21లో చూస్తే ఆయనే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఆ గాడిదను తెప్పించడం, గాడిద మీద యూదుల అది అంటే రాజుగా ఆయన కనపరుచుకోవడము, ఇదంతా కూడా మనకి ఏమనిపిస్తుంది అని అంటే ఆయన ఆ రోజు మాత్రమే అలా కనుపరుచుకోవాలి. ఎందుకు అదే రోజు కనుపరుచుకోవాలి అని అంటే యూదులు అంటే ఈ యొక్క యెరూషలేములో ఆ యొక్క పస్కా పండుగ రోజు, ఆ యొక్క మటల ఆదివారం రోజు ఆ యొక్క ప్రదేశంలో, ఎవరైతే అంటే ఆ యొక్క చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రోజు గ్యాదర్ అవుతారు. గ్యాదర్ అయ్యి దేవునికి కృతజ్ఞతగా ఉంటారు. కాబట్టి ఆ గ్యాదర్ అయిన రోజే, అదే రోజు ఆయన రాజుగా ఆయన కనుపరుచుకోవాలి అనేది ఆయన యొక్క ఉద్దేశం. జెకర్యాలో మనకి 6, 7, 8 వచనాలలో కూడా ఉంటుంది. అది మొత్తం మీరు చదువుకుంటే మీకు తర్వాత అర్థమవుతుంది. ఫ్రీగా ఉన్నప్పుడు చదువుకోండి, ఓకేనా? ఎందుకు అది అంటే యేసుక్రీస్తు అదే రోజు ఆయన ఎందుకు కనపరుచుకున్నాడు అనేది మనకు జెకర్యా మొత్తం అంటే 6 నుండి చదువుకుంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? అయితే అదే రోజు ఆయన కనపరుచుకోవాలి, అంత ముందు అవకాశం ఇచ్చినా కూడా ఆయన ఉపయోగించుకోలేదు. కానీ ఆ రోజు మాత్రమే ఉపయోగించుకున్నాడు. ఎందుకంటే అదే రోజు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎక్కువగా గ్యాదర్ అవుతారు. ఎక్కువగా గ్యాదర్ ఇప్పుడు నార్మల్గా వేరే రోజు కనపరుచుకుంటే అక్కడ కొన్ని ప్రాంతాలకు చెందిన వాళ్ళే ఉండవచ్చు, అందరూ అంటే అందరికి తెలియదు కదా, మిస్ కావచ్చు. కానీ ఈ రోజు మాత్రం ఆయన మరణించడానికి సమయం కూడా దగ్గర అయిపోయింది. ఆ సమయము మంచిది, అది దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి సమయము, అదే రోజు జరగాలి. మన జీవితంలో కూడా కొన్ని కొన్ని మనం అనుకున్నప్పుడు జరగవు, అది సడన్గా ఎప్పుడో ఒకసారి అంటే జరుగుతూ ఉంటాయి. మంచి కార్యాలైనా ఏదైనా కూడా మనం కొన్ని అనుకుంటాం ఇది జరగాలి జరగాలి అంటే అది అనుకున్న టైంలో అది జరగదు. సడన్గా మనకు తెలియకుండా కొన్నిసార్లు జరిగిపోతూ ఉంటుంది. అంటే దేవుని యొక్క ప్రణాళికలో ఎప్పుడైతే ఉంటుందో అది అప్పుడే జరుగుతుంది. ఇక్కడ యేసుక్రీస్తు కూడా అంతే, 5వ వచనంలో ఆయన కనుపరుచుకోవాల్సినటువంటి రోజు అదే దేవుడు నిర్ణయించాడు. తండ్రి తన యొక్క లేఖనాల్లో తన యొక్క కొరకు ఇచ్చినటువంటి ఆ యొక్క పుస్తకములో తన చిత్తం ఈ లోకంలో ఎలా నెరవేర్చవలసిందో ఎగ్జాక్ట్లీ ఏదైతే రాశాడో అది క్రమ పద్ధతిలో ఆయన నెరవేర్చుకుంటూ వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇదిగో నీ రాజు సాత్వికుడే, గాడిదను భారవాహిక పశువు పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అన్నది. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. ఓకే, ఈ యొక్క రాజుకున్నటువంటి గుణ లక్షణాలు సాత్వికమైనటువంటి మనసు. ఇంకా మనకి జెకర్యా 9:9 చూస్తే ఇంకా కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు ఒక సేవకుడిగా ఒక విశ్వాసిగా మనకు కూడా ఉండాలి. ఆయనే రాజు, ఆయనలో ఉన్నప్పుడు మనలో కూడా ఉండాలి. వాటి గురించి మనము ఈ యొక్క 21 నుండి 21 అధ్యాయం 1 నుంచి 11 వచనాలు మనం కనీసం 3 డేస్ వరకు ఇదే ఉంటుంది. ఎందుకనంటే ఒక్కొక్క లక్షణాన్ని మనం ఎక్స్ప్లెనేషన్ చేసుకోవాలి. ఇప్పటివరకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. దేవుడి వాక్యం మీ హృదయంలో ఫలింపచేయునుగాక. ఇక్కడ వర్షం పడుతుంది, కరెంటు కూడా పోయే అవకాశం ఉంది, అందుకే క్లోజ్ చేస్తున్నాను. మిగతాది రేపు కంటిన్యూ చేసుకుందాం. చివరి సెక్షన్ మన మధ్యలో ఉన్న విజయ సిస్టర్ గారు నడిపిస్తారు.
Thank you sister. చక్కటి వాక్యం.